హాయ్ అండి అందరికీ. మగ్గం బ్లౌజు కుట్టడం అనేది చాలా కష్టపడుతూ ఉంటాం కదా మనం. మగ్గం బ్లౌజ్ కుట్టడం ఒక ఎత్తు అయితే మనం మొత్తం రెడీ అయిన తర్వాత పైన కుట్టు వేయాలి. ఆ కుట్టు వేయకపోతే లైనింగ్ అనేది బయటకు వస్తుంది. అక్కడ పూసలు అవన్నీ మనకి అడ్డం ఉంటా ఉంటాయి కదా. అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి అనమాట. పైన కుట్టు పడినప్పుడు మనం అంతకుముందు అయితే షాపుల్లో హెమ్మింగ్ చేసేవాళ్ళు పై పైన లోపల వైపుకి. ఆ హెమ్మింగ్ చేయకపోతే మాత్రం ఒక్కోసారి లైనింగ్ అనేది కిందకు జారి కిందకు వస్తూ ఉండిద్ది. అది చాలామందికి మగ్గం బ్లౌజులు యూజ్ చేసే వాళ్ళకైతే తెలుస్తుంది, టైలర్స్కి. వీడియోలకి తెలియదు కదా అంతగా. కొత్త వాళ్ళు ఎవరన్నా నేర్చుకోవాలి అనుకుంటే ఇలా ట్రై చేయండి. మొత్తం మిషన్ కుట్టు మొత్తం కుట్టి లైనింగ్ తిప్ లైనింగ్ మీద కూడా ఒక కుట్టు అయితే వేయండి. వేసేసి లోపల గమ్ము పెట్టి ఇలా ప్రెస్ చేయండి. అలా ప్రెస్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేయండి. ఏ పార్ట్కు ఆ పార్టు మనం కుట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఆరబెట్టాలి, వెయిట్ చేయాలని ఏం అవసరంలా. ఫస్ట్ హ్యాండ్ కుట్టేస్తాం, హ్యాండ్ కంటించి పక్కన వేసేయండి. తర్వాత బ్యాక్, తర్వాత ఫ్రంట్, అవన్నీ పక్కన వేసి ఇంకా షేప్ పట్టీలు షేప్స్ యాడ్ చేసేలోపు ఇది ప్రెస్ అయిపోతుంది కొంచెం. అప్పుడు జాయింట్ చేసేసుకోవాలి మనం. చాలామంది తెలియదు కదా, ఇలాంటి యూజ్ అయ్యే టిప్స్ ఉపయోగపడితే మాత్రం నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉపయోగపడుతుంది, ప్రతి ఒక్క టైలర్ వాళ్ళకి ఉపయోగపడుతుంది ఇది. పైన కుట్టేయలేము కాబట్టి కుందన్స్ అవి అడ్డొస్తూ ఉంటాయి, అందుకని మనం ఇలా అయితే చేసేయాలి. లైనింగ్ అనేది అంటించేటప్పుడు చూడండి, ఇలా ఎగుడు దిగుడుగా రాకూడదు, కరెక్ట్గా రావాలి రావడం కూడా. మళ్ళీ సమానంగా రాలేదనుకో, ఆ ప్రెస్ అయిన తర్వాత మళ్ళీ ఆ క్లాత్ని లాగాలంటే మనం లాగలేమండి, గమ్ అంటించిందంతా వేస్ట్ అవుతూ ఉంటుంది. మీరు అయితే ఇలా చేయండి అనమాట. అదే థ్రెడ్ వర్క్ అవుట్లైన్కి థ్రెడ్ వర్క్ అలా వచ్చింది అనుకో, దానికి మనం పైన కుట్టేసేసేయచ్చు. దీనికి థ్రెడ్ వర్క్ రాల, కుందన్ వర్క్ వస్తుంది. అలాంటప్పుడు మనం ఇలా చేయాలి. కట్ వర్కులకి కుందన్ వర్కులకి ఇలా అయితే చేయండి ఎవరైనా, బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్. ఇది కొత్త టెక్నిక్ అన్నమాట. అందరూ మామూలు బ్లౌజులు కటింగ్ చేసిన తర్వాత లైనింగ్ అండ్ పైగుడ్డ అంటిస్తారు. నేనైతే అవన్నీ చేయనండి, ఎందుకంటే నాకు ఫాస్ట్గానే కుట్టడం వచ్చు. అందుకని ఇది పైన కుట్టేయడానికి ఇబ్బందిగా ఉంటుంది. స్టోన్ అంతా అడ్డపడుతూ ఉంది మాకు మిషన్ల మీద. మిషన్లు సూదులు పోతాయి, టప్ టప్ అని ఇరుగుతూ ఉంటాయి, ముక్కులు పోతాయి, రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అయినా అసలు అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా థ్రెడ్ వర్క్ ఉంటే మేము సైడ్గా పాదం ఎత్తేసి వేస్తాము. ఇది పాదం ఎత్తి వేయడానికి కూడా లేదండి. అందుకనే ఇలా అన్నీ కుట్టేసిన తర్వాత ఇలా యాడ్ చేస్తూ ఉండండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
గమ్ అనేది కొంచెం ఎక్కువ పెట్టండి. నాదంటే పురాతనమైన గమ్ములండి, యూజింగ్ తక్కువ కదా. ఇలా గమ్ అంటిస్తే నీట్గా రౌండ్. ఇప్పుడు గమ్ అంటికుండా పైన కుట్టేయకుండా అయినా ఇవ్వచ్చండి. రెండోసారి కస్టమర్ మనకి ఇవ్వరు కదా, వాళ్ళు ఇచ్చిన ఇవ్వకపోయినా ఆ బ్లౌజ్తో వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉండకూడదు. కరెక్ట్ అయిన షేప్ వచ్చింది చూడండి.
అమ్మా.
అలా నీట్గా రౌండ్ షేప్ వచ్చేలాగా స్టిచ్చింగ్ అయితే చేసేయండి. చేసి ప్రెస్ చేయాలి గమ్మేసి. అందుట్లో మగ్గం బ్లౌజులు అంటే చాలా అతుకులు కూడా వస్తాయండి, క్లాతులు సరిపోవు మాకు, అన్ని జాయింట్లు వేసుకొని. అందుకనే మేము వీటికి ఇంత కాస్ట్ కూడా తీసుకునేది, అందుకనే అసలు కాస్ట్ ఎక్కువే తీసేసుకుంటాం. ఇది రెడీమేడ్ బ్లౌజ్ అండి, నా దగ్గర కొనుక్కున్నది ఇది.
హ్మ్.
ఉగ్గు రాకుండా ప్రెస్ చేయాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్. చాలామంది పైపింగ్ వేయరండి కింద వీపు వైపు, పైపింగ్ అయితే వేయండి. నీట్ ఇదిగో ఇది చూసారు కదా అవుట్లైన్ అనేది ఎలా వచ్చిందో. అలా అలా వచ్చినప్పుడు మనం పూసలతో కుట్టలేము కదా, దానికోసమని ఇలా పెట్ ఇలా సెట్ చేశాను. కింద వీప్ వీపు వైపు అయితే పైపింగ్ వేయండి. పైపింగ్ వేస్తే నీట్ లుక్ వస్తుంది, చాలా బాగుండిద్ది. పైపింగ్ వేయడం ఎంత శ్రమ అండి, హెమ్మింగ్ అయితేనే బాగోదు, ఇదైతేనే బాగుండిద్ది. నేను అందుకనే వాష్ఫుల్కైనా సరే ఇలా పైపింగే దేనికైనా సరే వీపుకు కూడా వేసేస్తా. మరీ కుట్టులో కాకుండా కొంచెం దూరానికి అంటియండి. నేను ఫస్ట్ కుట్టులో కంటి గమ్ పెడితే అది ఖర్చులోకి పోయి అతకట్లేదు, అందుకని కొంచెం వెనక్కల్లా పెట్టేశాను. పిల్లల అరుపులు ఏడుపులు అన్నీ గోల చేస్తున్నారు. ఈరోజు హాలిడే ఇచ్చారు వీళ్ళకి. ఇలా కరెక్ట్గా చేసుకొని అంటించేసుకోండి నెక్ అనేది. ప్రెస్ చేయాలి, ప్రెస్ చేయకపోతే అది అతకట్లేదు. ఎందుకంటే వర్క్ క్లాత్ లోపల థ్రెడ్ అన్నీ ఉంటాయి కదా, దానికోసం. బరువు వల్ల మనం ఎమ్మటే లాగేయకూడదు, బరువు వల్ల ఊడిపోతుంది. ఒక టూ మినిట్స్ అన్న పక్కన పెట్టేయండి. ఎందుకంటే వెయిట్ కదా మగ్గం బ్లౌజ్, ఆ వెయిట్కి గమ్ము కూడా సరిగ్గా అతకదు అటు ఇటు లాగుతూ ఉంటే. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.